కాకినాడ జిల్లా సూరంపాలెం ఆదిత్య విశ్వవిద్యాలయంలో కలర్స్- రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. మూడు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆదిత్య విశ్వవిద్యాలయం విద్యార్థులతో పాటు వివిధ కళాశాలల నుంచి కూడా యువతీ యువకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. యువత ఉత్సాహంగా ఆడిపాడారు. నృత్య, సాంస్కృతిక, సంగీత ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో సినీ నటులు సందడి చేశారు.
దీనికి almost like seventy plus colleges నుంచి, యూనివర్సిటీస్ నుంచి పార్టిసిపెంట్స్ రావడం జరిగింది. ఆల్మోస్ట్ మేము కండక్ట్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత నైన్ ఇయర్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేయడం తోటి స్టూడెంట్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారు అని చెప్పేసి కొద్దిగా డౌట్ ఉండేది. After seeing the response, we are very happy. Regular గా నిర్వహించే విధంగా కూడా లైక్ ప్లాన్ చేస్తున్నాం ఫ్యూచర్.
ఈ ఫెస్టివల్లో భాగంగా different sports competitions, cultural competitions, అదేవిధంగా కొన్ని క్రియేటివ్ ఈవెంట్స్ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా డిఫరెంట్ ఈవెంట్స్లో పాల్గొన్నటువంటి విజేతలైనటువంటి విద్యార్థులందరికీ కూడా మనము పది లక్షల వరకు కూడా క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది.
ఈ క- ఈ ప్రోగ్రాంలో చేసినటువంటి పాత బ్యాచులర్ విద్యార్థులు చాలామంది సినీ ఫీల్డ్లో పనిచేస్తున్నారు. కబాలీ మూవీలో ఒక సాంగ్ రాసిన స్టూడెంట్ మా స్టూడెంటే శ్రీకరణ్ అని చెప్పేసి. అదేవిధంగా చాలామంది విద్యార్థులు ఫెటేర్లో పాల్గొనడం జరిగింది. ఆ పాల్గొన్న తర్వాత వాళ్ళకు వచ్చిన ఎక్స్పీరియన్స్ చేసి ఎక్స్పీరియన్స్తో మంచి పొజిషన్కి వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా ఈ కార్యక్రమం ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ ఉపయోగపడే అవకాశం కలిగజేస్తుందండి.